ఎంత
ఏ ఏ చూడండి, ఇక్కడ చూడండి.
ఇంత బ్లడ్డా?
ఛీ! Bloody Mary.
Hi అండి, ఇవాళ మరొక గోస్ట్ గేమ్ ఛాలెంజ్తో మేము ముందుకు వచ్చేసాము. ఈ రోజైతే Bloody marry game ఆడబోతున్నాం అనమాట. Bloody marry game challenge అయితే చేస్తున్నాము. లాస్ట్ టైం Bloody marry గురించి ఒక నార్మల్ వీడియో తీసినప్పుడు అందరూ కామెంట్స్ చేశారు, Bloody marry game ఆడండి, రియల్ గేమ్ ఆడి చూపించండి అని చెప్పేసి. సో ఈ రోజు అయితే ఆడుతున్నాం అనమాట, అస్సలు మిస్ కావద్దు. అలాగే మన ఛానల్లో ఈ మధ్యన చాలానే గోస్ట్ వీడియోస్ అడుగుతున్నారు కదా, అవన్నీ చేశాను. కింద లింక్స్ ఇస్తాను కామెంట్ సెక్షన్లో, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, మరి వెళ్ళిపోదాం పదండి గేమ్లోకి. Bloody marry game కావాల్సినవన్నీ కూడా తెచ్చి ఇక్కడ పెట్టేసుకున్నామండి. క్యాండిల్ అయినా వెలిగించుకోవచ్చు, లేదంటే మీరు నార్మల్గా ఇలాగా నూనెతో దీపమైనా పెట్టుకోవచ్చు. ఒక ఒక మ్యాచ్ బాక్స్, దీపం కుంద, అలాగే ఆయిల్, తర్వాత ఒక మిర్రర్ కూడా ఉండాలండి. బట్ తర్వాత ఒక బుక్ తీసుకోవాలండి. బుక్ను పెన్ ఆర్ పెన్సిల్ ఏదైనా తీసుకోవచ్చు. ఒక పేజ్ అయితే Bloody marry కోసం అనమాట, ఒక పేజ్ అయితే మన కోసం. అంటే మనం ఈ పేజ్లో ఏదైనా క్వశ్చన్స్ బ్లడీ మేరీని అడుగుతూ రాసుకోవాలి. సో ఇక్కడైతే నేను ఎస్ నో అని అయితే రాస్తున్నా అండి. సో మధ్యలో అయితే పెన్సిల్ ఉంటుంది ఇలాగా. సో ఈ ఎస్ వైపు తీసుకెళ్ళినా నో వైపు తీసుకు అంటే డౌన్, మళ్ళీ మీరు కావాలని చేస్తున్నాం అంటారు, అందుకనేసి మీకు అంతా చూపిస్తూ క్లియర్గానే వీడియో అయితే షూట్ చేస్తాను. అండ్ తర్వాత ఇక్కడ మనం అడిగే క్వశ్చన్స్ అనేవి ఏంటంటే ఈ పక్కన పేజీలో అయితే రాయాలన్నమాట Bloody marry కోసం. సో అండ్ ఫస్ట్ అయితే బ్లడీ మేరీని ఇన్వైట్ చేయాలి కాబట్టి మనమైతే ఇప్పుడు లైట్స్ ఆఫ్ చేసేసి దీపం పెట్టేద్దాం పదండి. ఇందులో మనకి త్రీ లెవెల్స్ ఉంటాయండి Bloody marry గేమ్లో. ఫస్ట్ లెవెల్ వచ్చేసి మనము దీపం పెట్టుకోవాలి. సెకండ్ లెవెల్ వచ్చేసి మనం క్వశ్చన్ చేయాలన్నమాట. ఈ లోపు మనకి చాలా అనేవి ఎదురవుతూ ఉంటాయి. థర్డ్ వన్ వచ్చేసి ఎవ్వరు లేని రూమ్లో చీకటి గదిలో Bloody మేరీని పిలుస్తూ ఒక అద్దం ముందు అయితే నుంచోవాలన్నమాట. సో ఈ Bloody marry గేమ్లో అయితే బన్నీ, మా హస్బెండ్, నేను ఆడదాం అనుకుంటున్నాం. మా శ్రీయాన్షి పాప రెడీ అయిపోతుందండి, అసలు ఆ రూమ్లోకి వెళ్ళనంటే వెళ్ళనంటుంది అనమాట. ఇంకా మనమైతే ఇప్పుడు లైట్స్ ఆఫ్ చేసేద్దాం. చెప్పాను కదండి, ఈ రూమ్లో అయితే మా హస్బెండ్, బన్నీ, నేను, శ్రీయాన్షి పాప ఉన్నాం, ఎవ్వరం లేము. ఒకసారి రూమ్ అంతా కూడా చూపించు, అలా ఫోన్ ఇటువైపు కూడా చూపించు. అండ్ నెక్స్ట్ వచ్చేసి రూమ్లో లైట్స్ ఏమి కూడా వేయకూడదండి. ఒకసారి ఫ్యాన్ కూడా చూపించు. సో లైట్స్ అన్ని కూడా ఆఫ్ చేసుకోవాలి. ఏదైనా టార్చ్ ఉంటే ఒక చిన్నది వేసుకుంటే వేసుకోవచ్చు. నేను వీడియో ఉంది కాబట్టి వేసామండి, లేదంటే అది కూడా వేయకూడదు. మీకు ఇంకా <clears throat> ఫాస్ట్గా రావాలి, వర్కౌట్ అవ్వాలి గేమ్ అనుకుంటే ఏమీ వేయకపోతే బెటర్ నన్ను అడిగితే. ఇప్పుడు వచ్చేసి కుందు తీసుకున్నాం కదండి, దీపం కుందు. దాంట్లో వచ్చేసి రెండు ఒత్తులు వేసుకోవాలి. నార్మల్గా దీపం పెడతారు కదండి, <clears throat> అలాగే దీపం పెట్టుకోవాలన్నమాట. సో భయపడే వాళ్ళైతే అసలు ఆడకండి, చూడకండి. నార్మల్గా చెప్పేస్తున్నాను ఫస్టే, చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి అవసరమా అవి ఇవి అని.
ఛాలెంజ్ ఇచ్చారు, మేము చేస్తున్నాం అంతే. ఇంకా ఏమైనా ఇవ్వాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో ఇది ఆడండి అని పెట్టండి, ఖచ్చితంగా నేను ఆడడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ అయితే ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను, ఇంకా దీన్ని మనం వెలిగించేద్దాము. ఒకవేళ మీరు క్యాండిల్ తీసుకుంటే ఒక ఫోర్ క్యాండిల్స్ అయితే తీసుకోవాలండి. దీపం అయితే ఒకటి తీసుకోవచ్చు. సో ఇదిగోండి, ఇలా అయితే దీపం వెలిగించేసుకుంటున్నాము. దీపం వచ్చేసి సెంటర్లో మనము ఆడుతూ ఉంటాం కదండి, ఎంతమంది ఆడుతున్నారో వాళ్ళ మధ్యలో అయితే పెట్టుకుని ఆడుకోవాలి. మ్యాక్సిమం ఈవెన్ నెంబర్స్ అయితే ఆడడానికి ట్రై చేయండి. సో అందరూ రెడీనా గేమ్ ఆడడానికి? చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు వీళ్ళైతే. ఇప్పుడు ఫస్ట్ అయితే మనము బ్లడీ మేరీని రమ్మని పిలుద్దాం, ఓకేనా? బ్లడీ మేరీ, దయచేసి మా చుట్టుపక్కల ఎవరైనా ఆత్మలు ఉంటే ఒక్కసారి మా ముందుకు రండి. దయచేసి ఎవరైనా మా చుట్టుపక్కల ఆత్మలు ఉంటే ఒక్కసారి మా ముందుకు రండి. Bloody Mary, bloody Mary. ఏదో తెలియని ఒక ఫీలింగ్ అయితే వస్తుందండి.
ఇక్కడ ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది.
అదో ఒక హోర్ లాగా వస్తుంది. మీకు ఫోన్లోకి వినపడుతుందో లేదో నాకు తెలియట్లే కానీ. ఓకే, ఇంకా బ్లడీ మేరీని అయితే మనం క్వశ్చన్స్ అడిగేద్దాము. సో ఇక్కడ అయితే ఎస్ ఎస్ నో అని పెట్టాం కదండి, ఇక్కడ మధ్యలో అయితే పెన్సిల్ పెట్టుకోవాలి. మనం ఈ లోపు ఏమైనా క్వశ్చన్స్ అడిగితే ఎస్ నో అని పెట్టేసి ఇక్కడ మధ్యలో పెన్సిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా పెన్సిల్ వెళ్తే ఇలా వెళ్తుందో చూసుకుని దాన్ని బట్టి అనమాట. ఇటు సైడ్ వెళ్తే అది. మరి నేను చేత్తో జరిపేసాను అంటారు చూడండి, మనం చేత్తో జరిపితేనే పెన్సిల్ జరుగుతుంది. అలాంటిది ఇక్కడ ఫ్యాను లేదు, ఏమీ లేదు. మీకు ముందే చెప్పేస్తున్నాను, లేనిపోని పిచ్చి పిచ్చి డౌట్స్ అన్ని పెట్టుకోకండి. మీకు దగ్గర నుంచి బుక్ క్లారిటీగా చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు నేను బ్లడీ మేరీని ఫస్ట్ క్వశ్చన్ అయితే అడగబోతున్నాను. సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, Bloody Mary, are you here? Bloody Mary, are you here? So question అయితే ఇక్కడ రాసేసానండి. ఇప్పుడు ఒకళ్ళ చేతుల్లో ఒకళ్ళు అయితే చేతులు వేసుకోవాలండి. స్టార్ట్ చేద్దామా? బ్లడీ మేరీ మా ఇంటికి రా. బ్లడీ మేరీ మా ఇంటికి రా. బ్లడీ మేరీ మా ఇంటికి రా.
బ్లడీ మేరీ మా ఇంటికి రా. బ్లడీ మేరీ మా ఇంటికి రా. బ్లడీ మేరీ మా ఇంటికి రా.
బ్లడీ మేరీ మా ఇంటికి రా. బ్లడీ మేరీ మా ఇంటికి రా. బ్లడీ మేరీ మా ఇంటికి రా. బ్లడీ మేరీ బ్లడీ మేరీ. గజ్జల సౌండ్ వస్తుందేంటి? గజ్జల సౌండ్ వస్తుందేంటి?
ఏ అదేంటి అదేంటి అసలు? ఏ అరవకు. అదేంటి అసలు? ఒకసారి వెళ్తాను ఆగు. ఏ ఏ ఏ శ్రీష్ అనుకోండి.
చీ,
ఏ
బ్లడ్.
ఏ రక్తం రక్తం ఇక్కడికి ఎలా వచ్చింది అసలు?
ఎలకలు కూడా లేవు ఇంట్లో.
ఇంకా మనం రూమ్లోకి వచ్చినప్పుడు ఇది లేదు,
హ్యాండ్ వాష్ చేసుకో.
లైట్ ఆఫ్ చేసినప్పుడు ఇది లేదు. అసలు ఏంటిది నాకు అర్థం కావట్లేదు.
ఏదో చచ్చిపోయి ఉంటుంది.
ఏం చచ్చిపోతుంది? ఇంత బ్లడ్డా?
చీ, హ్యాండ్ వాష్ చేయి ఫస్ట్.
ఇంత బ్లడ్డా అసలు?
అన్నీ అలా తీసుకోకు.
బ్లడీ మేరీ, నువ్వు ఇక్కడే ఉన్నావు అని మాకు తెలుసు. నువ్వు ఇక్కడే కనుక్కుంటే రెస్పాండ్ అవ్వు, ఎస్ఆర్ నో అన్న చెప్పు. లేదంటే ఇప్పటిదాకా మాకు కొన్ని వల్ల నీ ప్రెజెన్స్ అయితే తెలిసింది.
సౌండ్స్ వస్తున్నాయి నీవి.
Bloody Mary, are you here?
Bloody Mary,
are you here?
Bloody Mary, Charlie Charlie వెంటనే రెస్పాండ్ అయిపోయేది.
are you here? అసలు బ్లడీ ఎంత
ఏ ఏ చూడండి ఇక్కడ చూడండి.
క్వశ్చన్ కాలిపోతుంది.
దూరంగా ఉండు, దూరంగా ఉండు, దూరంగా ఉండు, దూరంగా తీ, దూరంగా తీ.
ఆపు, ఆపు, ఆపు.
క్వశ్చన్ క్వశ్చన్ కాలిపోతుంది.
క్వశ్చన్ కాలిపోతుంది ఏంటి? ఏ ఆగు. ఏ అసలు దీనికి నిప్పెలా అంటుకుంది? దీపం అక్కడుంది.
తీయి, దీపం చూపించు.
దీపం అక్కడుంది, ఇది ఇక్కడ ఉంది.
అసలు అవసరమా మనకి ఇలాంటి గేమ్స్? ప్రతిసారి అనుకుంటున్నా, చెప్తున్నా నేను, గేమ్స్ ఆడుతున్న ప్రతిసారి కూడా ఏదో ఒకటి జరుగుతున్నాయి. ఏమైనా అయ్యి ఉంటే.
సో ఇంకేం చేస్తాం చెప్పు. ఇంకా మనకు లాస్ట్ ఘట్టం అయితే ఒకటి ఉందండి, మెయిన్ అన్నమాట. అది మీరు ఎక్కడైనా ఏ వీడియోస్లో చూసినా, ఎక్కడ గూగుల్లో చూసినా సరే మీకు అదే అందరు చేస్తూ ఉంటారు. ఏంటంటే అది మిర్రర్ ముందు నుంచుని ఆ గదిలో లైట్స్ అన్ని తీసేసి ఒక దీపం పెట్టు,
వద్దు, తెలియట్లేదా నీకు?
ఆగు, ఒక దీపం పెట్టుకుని మీరు బ్లడీ మేరీని అయితే పిలవాల్సి ఉంటుంది అనమాట. సో
నువ్వు పిలుస్తున్నావు, నన్ను పడేసింది లాస్ట్ టైం.
అదొక్కటే ఇంకుంది. ఇక్కడ వరకు అయితే చాలా భయంకరంగానే ఇదైతే సాగిందండి. ఇది మాత్రం మీకు లైవ్లో అయితే చూపిస్తాను, మొత్తం మిర్రర్ ముందు పిలి పిలవడం అది కూడా. సో ఏం జరుగుతుందో నాకు తెలీదు, పదండి వెళ్ళిపోదాం. సో మేమైతే మిర్రర్ దగ్గరికి వచ్చేసామండి. ఇప్పుడైతే లైట్ ఆఫ్ చేస్తా ఫస్ట్. తనకిచ్చే పిల్లని కింద పెట్టొద్దు.
ఇక్కడ ఫ్లాష్ వేస్తుంటే మిర్రర్ పడుతుంది, పక్కన చేస్తాం.
ఆ పిల్ల అసలు వినట్లేదండి. మీరు కామెంట్స్ చేస్తున్నారు పిల్లల్ని పెట్టుకుని అవసరమా అని. ఆ పిల్ల వినట్లేదు, ఎవరు ఏం చేయలేరు దానికి. ఓకేదా?
నువ్వు ఒక్కదానే పడుతున్నావు ఇప్పుడు.
దగ్గరికి నన్ను కూడా వచ్చాను దగ్గరికి. ఏ, వెళ్ళిపో.
వెళ్ళి మనం బనీన్గా వచ్చాం.
దీని లెమన్ అయితే.
ఓకే.
బ్లడీ మేరీ మా ఇంటికి రా.
బ్లడీ మేరీ
బ్లడీ మేరీ మా ఇంటికి రా.
బ్లడీ మేరీ ఒక్కసారి రా. బ్లడీ మేరీ మా ఇంటికి రా.
బ్లడీ మేరీ మా ఇంటికి రా.
Bloody Mary
Bloody Mary
మా ఇంటికి రా.
Bloody Mary
Bloody Mary మా ఇంటికి రా.
Bloody Mary Bloody Mary Bloody Mary. ఈ చీకట్లోనే కనిపిస్తుందంట. అద్దం, ఏ అద్దంలో చూడండి, ఇక్కడే కనిపిస్తుందంట. ఏమైనా కనిపిస్తుందా? ఏ బ్లడీ మేరీ బ్లడీ మేరీ, ఏ ఏంటి అలా అయిపోతున్నావు? ఏ
ఒక్కసారి వెనకాల చూడు, వెనకాల చూడు, వెనకాల చూడు, మన ఇద్దరి మధ్యలో చూడు.
ఏముంది ఏముంది అక్కడ?
Bloody Mary
Bloody Mary Bloody Mary. So ఆ మిర్రర్ వీడియో మీకు ఎలా కనిపించిందో నాకైతే తెలియదండి. అంటే మేము వీడియో చీకట్లో రికార్డ్ చేసాం కదా, మిర్రర్ కూడా అంత క్లియర్గా కూడా లేదు.
ఫ్లాష్ లైట్ పడిపోయింది, అది ప్రాబ్లం.
మాకైతే మిర్రర్ వీడియోలో ఏదో ఉన్నట్టుగా ఒక ఆకారం అయితే కనిపించిందండి. అది మీరు ఒక టూ త్రీ టైమ్స్ చూస్తే, జూమ్ చేసుకుని చూస్తే మీకు కనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి చూసి. సో ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే ఏదో ఒక చిన్న చిన్న సిమ్టమ్స్, సౌండ్స్ కానివ్వండి, ఏదో ఒకటి మేమైతే ఒక ప్రజెన్స్, ఇప్పుడు మన పక్కన ఏదైనా ఉన్నప్పుడు మన హార్ట్ బీట్ అనేది ఫాస్ట్గా రేజ్ అవ్వడం కానీ, ఒక ఏదో ఒక ఫీల్ అయినట్టుగా కానీ అనిపిస్తుంది. అది మేమైతే ఇక్కడ ఉండి ఫీల్ అయ్యామన్నమాట. సో అంతకు మించి అయితే మాకు రియల్గా డైరెక్ట్గా బ్లడీ మేరీ వచ్చేసి కనిపించింది అయితే లేదు.
ఖచ్చితంగా మీరు భయం లేని వాళ్ళు అయితే, ధైర్యం కొంచెం ధైర్యం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి.
ఆడండి.
ఒకవేళ భయం ఉన్న వాళ్ళైతే not recommended.
అంటే నేను ఏ ఏమని చెప్తున్నా అంటే ఇందులో చెప్పాను కదండి, ఒక ఫీల్ వస్తుంది అనమాట, ఒక స్పిరిచువల్ ఫీల్ వస్తుంది, పక్కన ఏదో ఉన్నట్టు, మనకి కొంచెం హార్ట్ బీట్ పెరిగినట్టుగా వస్తుంది.
బాగుంది ఫీల్ అయితే.
సో ఇది బాగుందంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి సో ఉంటుంది. అండ్ మిర్రర్లో కూడా మనకి ఏదో కొంచెం ఉండు, కొంచెం ఒక నీడలా కానీ ఏదో ఉన్నట్టుగా కానీ ఒక హోర్లా కానీ చెవులకు వినపడడం ఇలాంటివి అయితే మనకు జరుగుతాయి అన్నమాట.
This funny.
సో అంతే, అంతేకాని డైరెక్ట్గా బ్లడీ మేరీ వచ్చేసి మన ముందైతే నుంచోదు. ఆవిడ ఎలా ఉందో మీకు రికార్డ్ చేసి చూపించడానికి. సో అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తే మేము వీడియో పెట్టినప్పుడల్లా. సో ఒక లైక్ ఇస్తే మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది.
ఈ ఫన్నీ గోల్.
మళ్ళీ ఇంకొక వీడియోలో మేము ముందుకు వచ్చేస్తాం. అప్పటిదాకా సెలవు, బాయ్ బాయ్. నెక్స్ట్ ఏ వీడియోస్ కావాలో కామెంట్ చేసేయండి.